తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మాఘమాసంలో పౌర్ణమి నాడు సముద్ర స్నానం చేస్తే చాలా విశేషమైన ఫలప్రదమని చెప్తూ ఈ విశేషాన్ని చెప్తున్నారనమాట. మాఘ స్నానాలకు ప్రసిద్ధి ముందు చెప్పిన సంగతే. నిజానికి మకర సంక్రమణం జరిగింది మొదలు కుంభ సంక్రమణం వరకు జరిగే మధ్యలో ఉండే కాలం మొత్త కాలం మాఘ మాఘమాసం అని చెప్తారట. అంటే పూర్వం ఇది పాటించే వాళ్ళేమోనండి. మనం ఇప్పుడు ఏం చేస్తాము, మాఘ పౌర్ణమి పాడ్యమి నుంచి అమావాస్య వరకు మనం మాఘమాసంగా భావిస్తాం. అయితే మకర సంక్రమణం దగ్గర నుంచే అని చెప్తున్నారనమాట. అక్కడి నుంచి కుంభ సంక్రమణం వరకు ఉండే మధ్యకాలము అని ఇది ఒక లెక్క. మరి పవిత్ర స్నానాలు పౌష్య శుక్ల పౌర్ణమితో మొదలయ్యి మాఘశుక్ల పౌర్ణమితోటి ముగుస్తాయట. చాంద్రమానాన్ని అనుసరించే వాళ్ళకి ఈ మాఘమాసం పౌష్య బహుళ అమావాస్యతో ప్రారంభమయ్యి మాఘ బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటం విశేషం కానీ, అంటే ఇది విశేషమే కానీ అయితే ఈ యాంత్రిక జీవనంలో అదంతా సాధ్యం కాదు, ఇప్పుడు మనం చేయలేకపోతాం. కాబట్టి కనీసం పౌర్ణమి నాడైనా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసిన ఫలితం లభిస్తుందట. ఎందుకంటే ఈ మాఘ పౌర్ణమిని మహామాఘి అంటారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు పూర్ణిమల్లోనూ మాఘ పౌర్ణిమ అత్యంత పవిత్రమైనది, విశేషమైనది అట. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైంది. అందుకని ఈ సం మాఘ పౌర్ణమి నాడు తప్పనిసరిగా సముద్ర స్నానం చేయాలి అని చెప్తారు. కార్తీక మాసాల్లో కూడా కార్తీక స్నానాలు కూడా సముద్ర స్నానాలు చెప్తారండి. మాఘం బహు విశేషమైంది, ఎందుకంటే ఇది శివకేశవులని ఇద్దరినీ ఆరాధిస్తారని చెప్తున్నారనమాట. సముద్ర స్నానం ఎందుకంటే నదీనాం సాగరో గతి అన్నారు. ఎలా అంటే నదులన్నిటికీ సాగరమే గతి. మనం ఇంకో శ్లోకం చెప్తాం, ఆకాశాత్ పతితంతోయం సాగరం ప్రతిగచ్చతి అని. సముద్రం వైపుకే వెళ్తుంది ఆకాశం నుంచి పడిన ప్రతి చినుకు, అట్లా సాగరమే నదులకి గతి. తర్వాత సకల నదీ నదాలు చివరికి సముద్రంలోనే సంగమిస్తాయి కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదుల్లోనూ స్నానం చేసిన పుణ్య ఫలితం దక్కు దక్కుతుంది. ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏంటంటే ప్రతినిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరవుతున్నప్పటికీ సముద్రం తాలూకు పరిమాణం కొంచెం కూడా తగ్గదు. అనుక్షణం నీళ్ళు ఆవిరైపోతూనే ఉంటాయి, అయినా సరే సముద్రం తగ్గదు. అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్నప్పటికీ సముద్రుడి పరిమాణం పెరగదు. ఎన్ని వేల నదులంటే అన్ని పక్కల నుంచి మనం చెప్పుకునే మహా పెద్ద నదులు పన్నెండు కాకుండా చిన్న పెద్ద నదులు ఎన్నో అయినా సరే సముద్రం పెరగదు, తగ్గదు. అయితే స్థిరత్వమే సముద్రుని యొక్క ధర్మమట. తర్వాత అగాధి జడత్వాలు ఆయన తత్వం ఇలా చెప్తున్నారనమాట. సాగరుడు సంతోషప్రదుడట. సంవత్సరంలో నాలుగు సార్లు స్నానం చేయాలని సముద్ర స్నానము, అది కూడా ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ మరియు వైశాఖ పూర్ణిమల్లో చేయాలని. అలా సాగర స్నానాలు చేసిన వాళ్ళకి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని కలుగజేస్తాడని ఎన్నో పురాణాల్లో చెప్పబడిందట. స్నానం అంటే ఏదో షవర్ బాతు, స్విమ్మింగ్ పూల్లో ఏదో చేయటము, ఇంట్లో ఎలాగో రెండు చెంబులు నీళ్ళు పోసుకోవటము కాదు. నది తాలూకు ప్రవాహ వేగానికి ఎదురుగా నిలబడి, అది కూడా నడు మునిగేలాగా, అంటే నాభి మునిగేదాకా నిలబడి స్నానం చేయాలి. అది కూడా నలభై ఎనిమిది నిమిషాల పాటు స్నానం చేయాలని విధిట. ఒక్కసారి అవకాశం దొరికిన నదిలో నిలబడి మునిగి తల ముంచాల్సిన అవసరమేం లేదు. ఆటలాడటం కాకుండా ఇట్లా నా నాభి వరకు నీళ్లలో కనుక నిలబడితే ఈ ప్రవాహ వేగం వల్ల వచ్చే కరెంట్స్ అన్నీ శరీరాన్ని శుద్ధి చేస్తాయండి. దానికి ఎంత మంచి మంచి చాలా రకాల విషయాలు చెప్తున్నారు. ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించిందే. ఇప్పుడు మానవుల శరీరం ఎలాగూ ఏమంటారు, పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు, గిట్టిన ప్రతివాడు పుడతాడు, బాగానే ఉంది. మనం మరణించక తప్పదు కాబట్టి స్నానం మానేసి అన్నం మానేసి ఉండం. జీవిగా పుట్టినప్పుడు దానికి తగినట్టుగా మనం ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడు మన జీవుడికి కాలం పూర్తవుతుందో ఆనాడు వెళ్ళిపోతాం. అప్పటి వరకు మనం చేయవలసిన ప్రతి పని, ప్రతి విధి అన్నీ చేసి తీరవలసింది. అవి సజావుగా చేస్తే ఇహలోకంలో ఇక్కడ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం లేకపోతే ప్రశాంతత లేదు. ఆరోగ్యం వల్ల ఎక్కువ ప్రశాంతత లభిస్తుంది. అందుకని ఈ విధి విధానాలన్నింటినీ మనం పాటిస్తూ ఉంటే కనుక ఇబ్బందులు లేకుండా ఉంటాము. ఆరోగ్యము సిద్ధిస్తుంది, పవిత్రత సాధించగలుగుతాము, కొన్ని పాపాలు పోగొట్టుకోగలుగుతాము. దానివల్ల ఏంటంటే తర్వాత జీవితాలు ఇంకా బాగుంటాయని చెప్తారు. సూర్యోదయ కాలం నుంచి, అంటే ఇది ఎప్పటి నుంచి చాదస్తం అదని అనుకోకూడదట. సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాల్లోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. ఈ స్నానం కూడా ఎప్పుడు చేయమంటున్నారు? సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలో చేస్తే చాలా మంచిదట. ఎందుకంటే ఇది సైన్సే, చాదస్తం ఏం కాదు. నీటిలో విద్యుత్ శక్తి ఉందని మనకు తెలుసు, కరెంట్ ఉంది కదా నీళ్ళలో, మనం అదేగా ఇప్పుడు వాడుకుంటున్నాం. అయితే ఈ సైన్స్ గిన్స్ ఏమీ పుట్టలేదు, మనం కరెంటు తీయటం నేర్చుకోకముందే మన పెద్దవాళ్ళు చెప్పారు. బ్రాహ్మీ ముహూర్తాన్ని సము నదీ స్నానానికి అనుకూలమైన సమయంగా నిర్ణయించారు. సముద్రుడు, నదులు, జలాలు, నీరు ఇట్లా శక్తిని తీసుకుంటాయి. అప్పుడు ఇంకొక ఏం చేస్తారు, సాయంకాలం అయ్యేసరికల్లా, అంటే సూర్యుడు చంద్రుడు ఇద్దరి గురించి చెప్తున్నారు. తన వెండి వెలుగులతో జగతిని జ్యోత్స్నామయం చేసేటువంటి చంద్రుడు తన కిరణాల్లోని అమృతత్వాన్ని, ఔషధ విలువల్ని నదీ జలాలకి అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకని సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలనే నియమాన్ని విధించారు పెద్దలు. ఇంట్లో చేసినా పర్వాలేదు అని అమెండ్మెంట్లు అంటే సర్దుబాట్లు ఏవో చెప్తున్నారు, కానీ వాకిట్లో బయట చంద్రుడు కనపడే చోట, వాపి కూప తటాకాదుల్లో, సరస్సుల్లో, తర్వాత నదిలో, సముద్రంలో చేయమనేది ఎందుకంటే ఆ వాటర్ నీరు తీసుకున్నటువంటి కరెంట్స్, నీటిలో ఉండే కరెంట్స్ ఈ చంద్రకిరణాల వల్ల నీటికి కలిగినటువంటి ఔషధ తత్వాలు అవన్నిటినీ మనం తీసుకోగలుగుతాం. సూర్యుడు వచ్చేసరికల్లా చంద్రుడి వల్ల వచ్చిన ఔషధ గుణం తగ్గిపోతుంది. సూర్యుడి వల్ల వచ్చేది వస్తుంది, అది వేరే కథ. ఇది చంద్రుడి వల్ల వచ్చినటువంటి అమృతత్వం, ఆరోగ్యము, మానసికమైన ప్రశాంతత చంద్రుడి వల్లే వస్తుంది. చంద్రమా మనసో జాతః అని చెప్తారు. చంద్రుడు మనసు మనఃకారకుడు, మనసు నుంచి పుట్టాడు, మనఃకారకుడు. ఆ చంద్రమా కిరణాలు పడినటువంటి నీటితో స్నానం చేస్తే మనసు కూడా ప్రశాంతంగా అవుతుంది. అయితే ఈ నడుము నమూను వరకే ఎందుకు మునగాలండి, పైదాకా ఇక్కడ దాకా కొంత కంఠస్నానం, కంఠం అంత దాకా ఎందుకు? కంఠస్నానం అంటే వేరే కదండి. తల స్నానం అంటే ఒంటి మీద పోసుకునే నీళ్ళని కంఠస్నానం అంటారు. తల తడపకుండా చేసేదాన్ని. కంఠం వరకు కంఠదగ్నంగా ఇంత మటుకు మునిగి ఎందుకు చేయకూడదు అంటే ఏం చెప్తున్నారంటే, గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభినాళం ద్వారే ద్వారానే జీవశక్తులు అందుతాయి. మనకు తెలుసు, ఆంబ్లికల్ కార్డ్ నుంచి, బొడ్డు తాటి నుంచే కదా బిడ్డకి ఆహారం అందేది. ఇది ఎవరు కాదనలేని సత్యం. అయితే నదీ సాగర జలాల్లో నిక్షిప్తమైన ఉన్నటువంటి సౌరశక్తి, సోమశక్తి అంటే సూర్యచంద్రుల యొక్క శక్తులు, వాటిని నీ నాభి నుంచే శరీరం గ్రహిస్తుందట. అందుకని నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చేయాలి. సముద్రానికి ప్రవాహం లేకపోయినప్పటికీ ఉత్తుంగ తరంగాలు తమ తాకిడితో ఆ శక్తులని, అంటే సముద్రానికి ఎలా ఉంటుంది ప్రవాహం, అలా కదులుతూ వెళ్ళదు, కానీ ముందుకు వస్తూ ఉంటుంది కదా. ఈ తరంగాల వల్ల ఆ కరెంట్ వస్తుందట మనకి, ఆ శక్తిని శరీరానికి అందిస్తుంది. కాబట్టి సముద్రుని పూజిస్తూ చేసే ఈ నాలుగు స్నానాల్లో మాఘ పూర్ణిమ స్నానం చాలా ముఖ్యమైనది. వీలు కుదిరితే చేద్దాం. సముద్రము నదులు అందుబాటులో లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే, అప్పుడు బావుల దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి పేర్లు స్మరిస్తూ స్నాన స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసిన ఫలితం కూడా లభిస్తుంది. దేనికైనా భక్తి ప్రధానం. అది లేకపోయాక కాకిలాగా పదిసార్లు స్నానం చేసినా ఎంతసేపు నీళ్ళలో మునిగి బయటకు వచ్చి ఒళ్ళు దులుపుకుంటూ ఉంటుంది కాకి. నీళ్ళ కింద తలపెడుతుంది, మళ్ళీ ఒళ్ళు దులుపుకుంటుంది. ఏమి ప్రయోజనం లేదు. కర్రలు ఓ తేలుతూ ఉంటాయి నదులు నీళ్ళల్లో, ఏం ప్రయోజనం ఏముండదు. ఊరికే కర్ర నానుతుంది, కాకి తడుస్తుంది అంతే. అలా కాదు, శ్రద్ధతోటి భక్తితోటి చేస్తే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. లేకపోయినా తడుపు తడిపే, తడవటం వల్ల వచ్చేది వస్తుంది. రావాల్సిన పూర్తి స్థాయి ఫలితం భక్తి వల్లే వస్తుంది. మాఘ పౌర్ణమి యొక్క స్నాన ఫలితం చెప్తున్నారండి. కొన్ని చిన్న వాక్యాల్లో చెప్పేస్తున్నారు. ఇంట్లోనే వేడి నీళ్ళు స్నానం చేస్తే మాఘంలో ఆరు సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం ఆ నెల రోజుల్లోనే లభిస్తుందట. బావి నీళ్ళతో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం వస్తుంది. చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. పుణ్యనదీ జలాలలో స్నానం చేస్తే తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. ఇది కాకుండా నదీ సంగమ స్థానాలు ఉంటాయి కదా, నదులు నదులు సంగమించేవి, నదులు సముద్రంతో సంగమించేవి. అట్లా సంగమ ఈ రెండు నదులు కలుస్తాయి కొన్ని కొన్ని చోట్ల.
అలాంటి చోట స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుందట. గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం ఉంటుంది. వీటన్నిటితో పాటు వీటన్ని ఇవన్నీ కాకుండా ప్రయాగలోని త్రివేణి సంగమంలో మూడు నదులు గంగా, యమున, సరస్వతి, ఆ మూడు నదుల సంగమంలో స్నానం చేస్తే గంగలో స్నానం చేసిన దానికంటే నూరు రెట్ల అధికమైన ఫలితం లభిస్తుందట. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్య ఫలితానికి చెప్పడానికి పే మాటలు లేవట. అంత పుణ్యం వస్తుంది, అంత అమోఘమైన ఫలం ప్ర ప్రసాదిస్తుంది సముద్ర స్నానం. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటానికి వీలు కుదరకపోతే చివరి మూడు రోజులైనా మనం స్నానం చేసి పవిత్ర స్నానం చేస్తే మంచి ఫలితాన్ని పొందొచ్చు. ఈ చివరి మూడు రోజుల స్నానాల్ని అంటే పౌర్ణమి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి కదా అమావాస్య, త్రయో చతుర్దశి, త్రయోదశి అన్నమాట. పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత చివరి రోజులు ఇంకా మూడు రోజుల్లో నెల ముగిసిపోతుంది అనగా చేస్తే అంత్యపుష్కరిణి స్నానం అంటారట దీన్ని. అప్పుడు ఆ ఫలితం లభిస్తుంది. సాధారణ స్నానం శరీర మలినాల్ని పోగొడితే మాఘమాసం మనసులోని మాలిన్య మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేర్చే స్నానంగా పరిణమిస్తుంది. అయితే దేవుణ్ణి భగవంతుడిని చదువుకోవాలి, నిశ్శబ్దంగా మౌనంగా స్నానం చేయాలి, కబుర్లు చెప్పుకోకూడదట. కబుర్లు చెప్పుకోకూడదు. సమ నదికి వెళ్ళి కేరింతలు కొడుతూ ఆటలాడుతూ ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు చల్లుకుంటూ అలా చేయకూడదు, ఆడకూడదు. తర్వాత స్నానం అయిన తర్వాత ఆ సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయాలి, దండం పెట్టుకోవాలి. ఏం చెప్తామంటే, ఓ పరంజ్యోతి స్వరూపుడా నాయన ప్రత్యక్ష నారాయణమూర్తి, నీ తేజస్సుతోటి నా పాపాలన్నీ వేయి తునాతునకలై ప్రకలైపోయి ఈ నీళ్లలోనే పడి నశించిపోవాలి. నాలో ఉన్న అనారోగ్యం, శారీరక మానసిక అనారోగ్యాలు కూడా నశించిపోవాలని సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ దండం పెట్టుకోమంటున్నారు. దీని తర్వాత పితృతర్పణాది నిత్యకర్మలుంటే పూర్తి చేసుకుని ఇష్టదైవాన్ని ఆరాధించాలి, దాన ధర్మం చేయాలి. వస్త్రాలు, కంబళి అంటే దుప్పట్లు, దుప్పటి, పాదరక్షలు, గొడుగు, తైలము, నెయ్యి, తిలపూర్ణ ఘటము, నువ్వులతో నింపినటువంటి పాత్ర, బంగారము, అన్నము మొదలైనవి దానం చేస్తే మహాపుణ్య ఫలితం లభిస్తుందట. చేయగలిగే సామర్థ్యం ఉన్నవాళ్ళు గనక అవకాశం ఉంటే నేతితో తిలహోమం చేస్తే మరింత పుణ్యం వస్తుందట. మామూలుగా తిలలు చాలా మంచివి, కానీ ఏమంటే నువ్వులు ముట్టుకోకూడదని అలా అనుమానాలు ఉంటాయండి. శనివారం ముట్టుకోకూడదు, శుక్రవారం ముట్టుకోకూడదు, చాలా ఉంటాయి. సాక్షాత్తు శనేశ్వర స్వరూపం అని అదని భావిస్తాం, అలా అది చాలా తప్పట. విష్ణుమూర్తి యొక్క స్వేద బిందువులే తిలలట. తిల ఎట్లా జన్మించిందంటే విష్ణుమూర్తి యొక్క స్వేద బిందువు నుంచి జన్మించిందట. సాక్షాత్ విష్ణు రూపాలు, ఈశ్వర ప్రతీకాలు. అందుకని శివుడికి ఏం చేస్తారు, ఏకాదశి రుద్రాభిషేకం చేసేటప్పుడు తిలలతోటి అభిషేకం చేస్తారు. ఒక అభిషేకం తిలలతోటి చేస్తారు. తిలలకు అంత విశిష్టమైన స్థానం ఉంది. అయితే ఈ మాఘమాసంలో ఏం చెప్తారంటే నెల రోజులు ఒక వంతు చక్కెర, మూడు వంతులు తిలలు, అంటే మూడు స్పూన్లు నువ్వులు కనుక వేస్తే ఒక కాస్త వేయించి ఓ స్పూన్ పంచదార వేసి దాన్ని కొద్దిగా గ్రైండ్ చేసి నువ్వుల పొడి అది ఎవరికైనా పెట్టడం, అది ప్రసాదంగా పని పనిచేస్తుంది అనమాట. విష్ణుమూర్తికి నివేదన చేయటము, ఆ తర్వాత ప్రసాదంగా పంచిపెట్టమంటున్నారు. తిలపాత్ర దానం చేయటం కూడా చాలా మంచిది. అంటే ఒక చిన్న రాగి పాత్ర తీసుకుని నిండా తిలలు నువ్వులు పోసి పైన ఒక చిన్న బంగారపు నలుసు పెట్టమంటున్నారు. శక్తి అనుసారం ఇప్పుడు గ్రాము కూడా పెట్టలేని పరిస్థితికి వచ్చేసామండి మనం, బోల్డంత ఖరీదైపోయింది. పెట్టగలిగితే పెట్టటము, లేదా ఒక పండు తాంబూలం పెట్టి ఎవరికైనా ఇవ్వండి అని చెప్తున్నారు. తిలపాత్రని బ్రాహ్మణుడికి దానం చేస్తే మనోవాంఛితం నెరవేరుతుందట. ఇది జాతకరీత్యా ఏమైనా శని దోషము పీడ అవన్నీ ఉంటే అవి నశిస్తాయట. ఆఖరి మాట ఏం చెప్తున్నారంటే, మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని, ముఖ్యంగా మాఘ పౌర్ణమి నాడు ప సముద్ర స్నానం చేయాలని చెప్పుకున్నాం కదా. పూర్ణిమకి సముద్రానికి సంబంధం ఏమిటి అనేది చివరి రెండు వాక్యాల్లో చెప్తున్నారు. ప్రతి పూర్ణిమకి అమావాస్యకి సముద్రానికి పోటు ఎక్కువగా ఉంటుంది. పౌర్ణమి దైవ సంబంధమైన తిథి, అమావాస్య పితృదేవతలకు సంబంధించిన విధి. అందుకని ఈ రెండు పుణ్యతిథుల్లోనూ సముద్ర స్నానం చేయాలని శాస్త్ర నియమం. ఇది కూడా మళ్ళీ చీకటి పడ్డాక చేయకూడదండి, వెలుగుండగానే చేయాలి. మామూలుగానే సాయంకాలాలు సముద్రాలకి ఆటుపోట్లు ఎక్కువ అవుతాయి. పౌర్ణమి అమావాస్యల్లో పోటు అవి హెచ్చుగా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది అనమాట. వేగం పెరిగిపోతుంది. చంద్రోదయం అయ్యేసరికల్లా సముద్ర వేగం పెరిగిపోతుంది అనమాట. ఆ సమయంలో చేయకూడదు. సా పౌర్ణమి రోజుల్లో సాయంకాలాలు చీకటి పడ్డాక ఎప్పుడూ సముద్ర తీరాల్లో ఉండటం ఏమంత మంచిది కాదు. మన పాత పెద్దవాళ్లే చెప్పేవాళ్ళు, ఇప్పుడు అసలు మంచిది కాదు. కాబట్టి పగటి వేళల్లోనే చేయాలి. జ్యోతిశాస్త్రరీత్యా పూర్ణిమ తిథి నాడు రవిచంద్రులు ఒకరికొకరు సమసప్తక కేంద్రగతులై పరస్పరం వీక్షించుకుంటారు. వాళ్ళిద్దరూ కరెక్ట్గా ఒక యాంగిల్లో కలుస్తారనమాట. ఆ తర్వాత అమావాస్య నాడు రవిచంద్రులు కూడా ఒకే కేంద్రంలో ఉంటారు. కాబట్టి ఇది వాళ్ళిద్దరికీ ఉన్న సంబంధం. సూర్యుడు చంద్రుడు ఉన్న సమయంలో కనుక సముద్ర స్నానం ఆ రోజుల్లో కనుక చేస్తే ఆ ఇద్దరి తాలూకు ఫలితం లభిస్తుందని చెప్తూ వశిష్ఠ మహర్షి ఈ కథని ఈ విషయాన్ని మన దిలీప మహారాజుకు తెలియజేశారు. ఈ సందర్భంలో ఈ గంగా స్నానము, సముద్ర స్నానము లేదా గంగా సముద్రంలో కలిసే చోట స్నానం చేయటం ఫలితాన్ని గురించి చెప్తూ వశిష్ఠ మహర్షి ఒక విశేషమైన కథని దిలీప మహారాజుకు తెలియజేస్తున్నారు. అది ఏమిటట కథ? పూర్వము గృత్స్నమదుడనే మహర్షిని మహర్షి జహ్ను మహర్షి వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటున్నారట. మాఘమాస వ్రతం చేయటం వల్ల మనుషులకి జ్ఞానము మోక్షము కలుగుతుందా అని అడిగితే కనుక జహ్ను మహర్షి ఏం చెప్పారంటే, పూర్వం మాఘమాస వ్రతం ఆచరించడం వల్ల ప్రాణికి ఇహలోక పరలోక సుఖాలు కలుగుతాయి, వాళ్ళ కష్టాలు తీరుతాయి అని చెప్పి ఇలా చెప్పుకుని చెప్పేవాళ్ళు పెద్దలు. అయితే సంతుష్టుడైన మానవుడు ఇంకా హరికి ప్రీతికరమైన వ్రతాలను కూడా చేసి జ్ఞాని ఏ సత్కర్మల్ని ఆచరించి ముక్తిని పొందుతాడు. మనం పెద్దవాళ్ళు చెప్తారు, మనం తెలుసుకుని ఏం చేస్తాము, ఓహో పెద్దవాళ్ళు చెప్పారు కదా ఏదో ఎన్నో కొన్ని ఆచరిస్తూ ఉంటాం కదా. అలా ఆచరించినటువంటి ఒక బ్రాహ్మణుని కథ చెప్తాను చూడమన్నాడు. ఏంటట, పూర్వం గంగా తీరంలో ఒక బ్రాహ్మడు ఉండేవాట. ఆయన వేద వేదాంగాలు చదువుకున్నాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, బహుబుద్ధిమంతుడు, నీతి దయా జ్ఞానము ఇంద్రియ జయము అన్నీ ఉన్నాయి ఆయనకి. ఈయనకి చక్కగా ఉత్తమురాలైన ఒక భార్యమణి కూడా ఉంది. కానీ సంతానం లేదు చాలా సంవత్సరాల కాలం పాటు. అయ్యేసరికల్లా ఏ లోటు లేదు, కానీ ఇక పిల్లలు లేకపోతే ఎట్లాగా? అందుకని ఏం చేశారంటే గుణవంతుడైన ఒక్క పుత్రుడు కలిగినా చాలు, మనకు పిల్లలు కలగలేదని ఆవిడ చాలా విచారపడుతూ ఉండేట. మన వంశం ముందుకెళ్ళదా అని ఆయన దిగులు పడేవాడు, ఇక నన్ను నేను అమ్మ అని పిలిపించుకోలేనా అని తల్లి బాధపడుతూ ఉండేది, ఆవిడ కూడా, ఆయన భార్య కూడా. అయితే ఏమనుకున్నారంటే ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటూ ఆవిడంది, ఎవరైనా పెద్దవాళ్ళని అడుగుదాము, సంతానం కలగటానికి ఏదైనా ఒక ఒక సలహా తీసుకుని చేస్తే బాగుంటుందనేసరికల్లా సరే బాగా ఆలోచించుకుని వీళ్ళు ఏం చేశారంటే శ్రీమన్నారాయణమూర్తిని గురించి తపస్సు చేద్దామని భావించారు. పూర్వము మృకండ మహర్షి విష్ణుమూర్తిని అంటే ప్రా ప్రార్థన చేసే కదా సంతానాన్ని పొందాడు. సంతానాన్ని ఎట్లా పొందాడు? విష్ణుమూర్తిని కాబట్టి ప్రార్థన చేశాడు, ఆయన ప్రార్థనకే ఆయనకి సంతానం కలిగింది. తర్వాత ఆ పిల్లవాడు మార్కండేయుడు అయ్యాడు, చిరంజీవి అయిపోయాడు కదా. కాబట్టి ఈ అవకాశాన్ని చూసుకుని మనం కూడా ఏదైనా తపస్సు చేద్దామని భావించారట. బ్రాహ్మడు అష్టాక్షరి జపం చేస్తూ విష్ణుమూర్తిని మనసులోనే నిలుపుకుని తీవ్రమైన తపస్సు చేశాడు. కొంతకాలానికి స్వామి ప్రత్యక్షమయ్యాట. చక్కగా వనమాలను ధరించి, శంఖచక్రాదులు ధరించి, మెడలో వనమాల శంఖచక్రాలు ధరించి చతుర్భుజుడైన మహావిష్ణువు ఇతని ముందు ప్రత్యక్షమయ్యాట. ఈయన ఎలా ఉన్నాడంటే మకర కుండలాలతోటి ధగధగాయమానంగా ఉన్నాడు. మా స్వామి మహాసౌందర్యవంతంగా ఉన్నాడు. అయితే లక్ష్మీ సమేతుడై గరుడారూఢుడై ఇక్కడికి వచ్చాడట. వచ్చినా సరే ఆయన తపస్సులో మునిగిపోయాడు. విష్ణుమూర్తి వచ్చి నుంచున్నా ఒళ్ళు తెలియటం లేదు ఆయనకి. అప్పుడు ఆయన నవ్వుతూ, విప్రా, నేను నీకు వరాన్ని వేయడానికి వచ్చాను, లేదు లేచి కళ్ళు తెరువు, నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఈయన, అయ్యా నేను నాకు ఒళ్ళు తెలియటం లేదు అని చెప్పాడనమాట. అప్పుడు భగవంతుడు ఏమనుకున్నాడంటే, నా కోసం తపస్సు చేశాడు, నేను రాగానే రెడీగా వ్రతం వరం అడిగేసేయాలి, అది కావాలి ఇది కావాలని అడగాలి. అయినా కూడా నిశ్చల చిత్తుడుగా ఉన్నాడు. భగవంతుడి దర్శనం అయినా కూడా ఇంకా ధ్యానంలోనే మునిగి ఉన్న ఈ బ్రాహ్మణుడికి అతను ఏదనుకుంటే అది ఆ కోరిక తీర్చాలని భావించాడట. భావించి అతన్ని మనసు మరిలేటట్టుగా చేశాడనమాట. మనసు మరిలిపోయేటట్టుగా అతనికి అతన్ని మాయలోంచి బయటపడేశాడు. ఈ భగవంతుడిని సాక్షాత్కరించినటువంటి విష్ణుమూర్తిని చూసేసరికి ఆ బ్రాహ్మణుడు ఎన్నో స్తోత్రాలు చేశాడు, ఎన్ని శ్లోకాలు చేశాడు, ప్రదక్షిణాలు చేశాడు, ప్రదక్షిణ నమస్కారం చేశాడు, పాదాలు పట్టి వదల్లేదు. స్వామి ఇంత సులువుగా ప్రత్యక్షం అవుతావని అనుకోలేదు అని చాలా పరిపరి విధాలా ప్రార్థించాడు. ప్రార్థించాక ఆయన అడిగాడనమాట, నాయనా ఏమిటి నీకు ఏం కోరికుంది, నీకేం కావాలి అని అడిగేసరికల్లా ఆయన ఏం అడిగానంటే, నాకు ఏ నీ పదాల మీద నీ పాదాల మీద నిశ్చలమైన భక్తి ఇవ్వు, విష్ణుమూర్తి మీద భక్తి కావాలి, విష్ణుమూర్తి పాదాలని అటు ఇటు పోకూడదు నా దృష్టి, వేరే ఇతర దైవాల వైపు వెళ్ళొద్దు, భగవంతుని పట్ల భక్తి నీవు మొదటిది. తర్వాత ఏమో ఇహలోకంలో పరలోకంలో కూడా సద్గతికి కారణమైన పుత్ర సంతానాన్ని ఇచ్చి నాకు ముక్తిని ప్రసాదించు, నాకు గనక సంతానం కలగకపోతే నాతో పాటు నా పితృదేవతలు కూడా మలమల మాడిపోతారు, అన్నోదకాలకి ఉండవు, నాకు అన్నోదకాలు ఉండవు, పితృదేవతలకి ఉదకాలు ఉండవు అని అడిగాడు. అడిగేసరికల్లా ఈయన ఏమన్నాడు, నువ్వు కోరినట్టే వరం ఇచ్చాను, నువ్వు చేసిన స్తోత్రం ఎవరైతే చదువుతారో వాళ్ళకు కూడా నీకు ఇచ్చిన వరము వాళ్ళకు కూడా ఇచ్చినట్టే అంత చక్కటి స్తోత్రం చేసావని ఆయన మెచ్చుకున్నాడు. అష్టోత్తర శతనామాలు చెప్పాడట బ్రాహ్మడు. సరే చెప్పి విష్ణుమూర్తి అంతర్ధానమైపోయాడు. ఈయన చాలాగా అమ్మయ్య పోయిన పోగొట్టుకున్న సొమ్ము దొరికిన వాడికి వచ్చినంత సంతోషం వచ్చిందట బ్రాహ్మడికి. ఇక్కడి నుంచి ఈ తపోభూమి నుంచి గబగబా ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆయన భార్య గర్భవతి అయింది. ఒక కుమారుడు కన్నాడు, పుట్టాడు. ఎంత చక్కటి వాడోట.
పిల్లాడు ఎక్కువగా ఏడ్చేవాడు కూడా కాదు, బహుబుద్ధిమంతుడైన పిల్లవాడు. కాస్తంత రెండేళ్ళు పదకొండు పద రెండో ఏడు వచ్చింది, సంవత్సరం నిండి రెండో ఏడు వస్తే ఒకనాడు నారద మహర్షి వీళ్ళ ఇంటికి వచ్చారట. అయితే ఈ పిల్లాడు కొంచెం అప్పుడే తప్పటడుగులు వేస్తున్నాడు, కొద్దిగా అత్త తాత అంటున్నాడు. నారద మహర్షి పాదాలకు నమస్కారం చేసేసరికల్లా ఆయన పిల్లాడిని ఇట్లా దగ్గరికి తీసుకుని, వీడు ఆయుర్దాయం పన్నెండేళ్లేరా నాయన అని చెప్పాడట. పిల్లాడు పన్నెండేళ్లే బతుకుతాడని చెప్పేసరికల్లా నిర్ఘాంతపోయారు బ్రాహ్మడు భార్య. లేక లేక పుట్టిన పిల్లాడు విష్ణుమూర్తిని ప్రార్థించి తపస్సు చేస్తే ఆయనంతటా ఆయన వర వరం ఇచ్చాడు. నీ మనసులో ఏదుందో అది నీకు ఇచ్చేస్తానన్నాడు. ఆ ఇచ్చేసిన వరం అల్పాయుష్కుడైన కొడుకైపోయాడే అని ఎంతో ఏడ్చారు. చాలా దుఃఖం, అన్నం సహించేది కాదట. ఎప్పుడూ విచారమగ్నులుగా ఉండేవాళ్ళు. అయితే కొన్నాళ్ళకి ఏమనిపించిందంటే, నేను ఇంత తపస్సు చేసి పిల్లాన్ని పొందితే చివరికి వీడు ఇలాగే ఉంటాడు, విద్యాభ్యాసం చదువు కూడా పూర్తవదు. ఎనిమిదేళ్లకు ఒడుగు చేసి చదువుకు పంపిస్తాము, చదువు ఎక్కడ పూర్తవుతుంది, పన్నెండేళ్ళకి అవ్వదు కదా. విద్య కూడా పూర్తి కాకుండా వివాహం కూడా కాకుండా ఇంత చిన్న పిల్లాడే మరణిస్తాడు అనేసరికల్లా అసలు నేను దీన్ని తట్టుకోలేకపోతున్నానని భార్య అంటూనే ఉంది, ఆయనకి అనిపిస్తోంది అనమాట. సరే ఏమనుకున్నారంటే భార్యని ఓదార్చాడు ఆయన, నువ్వు ఉండు, ఇప్పుడు ఈ సమస్య ఎందుకు వచ్చిందో మనం తెలుసుకోవాలి. విష్ణుమూర్తి ఇచ్చిన వరాన్ని నారద మహర్షి వచ్చి కాదని ఎలా చెప్తాడు? కాబట్టి మళ్ళీ ఏం చేద్దామంటే, ఎవరైనా సరే పుట్టాక మరణించక తప్పదు, ఇవాళ కాకపోతే రేపు. కానీ ఇలా అల్పాయుష్కుడైన కుమారుణ్ణి భగవంతుడు నాకెందుకు ప్రసాదించాడో మనకు తెలియాల్సిందే. కాబట్టి నేను మళ్ళీ విష్ణుమూర్తి కోసం తపస్సు చేస్తాను, నువ్వు పిల్లాన్ని పెట్టుకుని జాగ్రత్తగా ఉండు. పన్నెండేళ్లకి మృత్యు అన్నారు, అప్పటిదాకా ఏం భయం లేదు, నువ్వు పిల్లాడితోటి ఉండమని కొంతమంది శిష్యుల్ని ఆమెకు తోడుగా ఇంట్లో నియమించి ఈయన మళ్ళీ గంగా తీరానికి చేరిపోయాడట. గంగా తీరానికి చేరి అక్కడ నియమనిష్టలతోటి విష్ణుమూర్తిని సర్వోపచారాలతోటి అర్చించి అష్టాక్షరి మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. ఇక ఎంత కాలమో తపస్సు చేసేట. మొదట చేసిన దానికంటే రెండోసారి తపస్సు ఇంకా ఎక్కువ చేశాడు. అయితే అతనికి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన విష్ణుమూర్తి ఏ రకంగా ఈ బ్రాహ్మణ్ణి ఆదుకున్నాడో రేపటి భాగంలో విందాం. అయితే రేపు పదిహేనో రోజు పౌర్ణమి కాబట్టి పౌర్ణిమా స్నాన విధిని విని ఉన్నారు. వీలైనంత మటుకు, కుదిరినంత మటుకు ఎవరు ఎలా చేయగలిగితే అట్లా పౌర్ణమి వ్రతాన్ని పూర్తి చేసుకోండి. నమస్కారం.